అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఆధార్ కార్డుకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే చూసుకున్నట్లయితే ఒకటి పాయింట్ ఎనభై మూడు కోట్ల మంది ఆధార్ అప్డేట్ చేసుకోవాల్సిందే. ఇక ఇరవై నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ ప్రత్యేక క్యాంపులు అని చెప్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే. అయితే ఇప్పటికే ఆధార్ కార్డు ఉన్నప్పటికీ కొత్త నిబంధనల ప్రకారం రాష్ట్రంలో ఒక కోటి ఎనభై మూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల ఇరవై మంది తమ వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉందని Unique Identification Authority of India తేల్చి చెప్పింది. ఇక చిన్న వయసులో ఆధార్ కార్డు పొందిన వారు అప్పట్లో నమోదు చేసుకున్న వేలిముద్రల్లో మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉండడంతో అలాంటి వారు పద్దెనిమిది ఏళ్ళు వయసు దాటిన అనంతరం మరొకసారి కొత్తగా తమ వేలిముద్రలు తప్పనిసరిగా నమోదు చేసుకోవాల్సి ఉందని స్పష్టం చేసింది. ఇక అలాంటి వారు నలభై ఎనిమిది లక్షల అరవై మూడు వేల నూట ముప్పై ఏడు మంది ఆధార్ వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉందని, దీనికి తోడు ఎవరైనా ఆధార్ కార్డు పొందిన తర్వాత పదేళ్ల కాలంలో కనీసం ఒక్కసారైనా ఆధార్లో అంతకుముందు పేర్కొన్న అడ్రస్తో పాటు ఫోటోలను తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాల్సి ఉండగా ఆ కేటగిరీలో అయితే ఒక కోటి ముప్పై ఐదు లక్షల ఏడు వేల ఐదు వందల ఎనభై మూడు మంది వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఒక హెచ్చరిక అయితే జారీ చేసింది. ఇక ఐదు రోజుల పాటు ఆధార్ ప్రత్యేక క్యాంపులు అని చెప్తున్నారు. ఇక ఇటీవల జన్మించిన వారికి తొలిసారి ఆధార్ కార్డుల జారీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఆధార్ కార్డులు తీసుకునే నిబంధనల ప్రకారం తమ వివరాలను మరొకసారి తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాల్సిన ఒకటి పాయింట్ ఎనభై మూడు కోట్ల మంది కోసం ఈ నెల ఇరవై నుంచి ఐదు రోజుల పాటు ప్రభుత్వం మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహిస్తుంది. ఇక దేశవ్యాప్తంగా ఆధారు జారీ చేసే యుఐడిఏఐ సంస్థ సూచనల మేరకు రాష్ట్ర ప్రభుత్వం గత రెండేళ్లుగా ప్రతి నెల గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహిస్తుంది. ఇక ఆగస్టులో ఆధార్ ప్రత్యేక క్యాంపుల నిర్వహణకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ శుక్రవారం అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. అవసరమైన చోట కాలేజీలు, పాఠశాలలతో పాటు అంగన్వాడీ కేంద్రాల్లోనూ ప్రత్యేక క్యాంపుల నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని, తగిన ప్రచారం కూడా కల్పించడానికి కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని సూచించారు. చూశారు కంటే మొత్తం మీద ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నెల ఇరవయో తారీఖు నుంచి దాదాపుగా ఐదు రోజుల పాటు అయితే ఈ ఆధార్ క్యాంపులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఆధార్ క్యాంపుల్లో ఎవరికైతే ఆధార్ కార్డులు లేవో వాళ్ళందరూ కూడా కొత్తగా అయితే ఆధార్ కార్డులు అప్లై చేసుకోవచ్చు. అలాగనే మీ ఆధార్ కార్డులు ఏవైనా మార్పులు చేర్పులు ఉన్నట్లయితే ఈ ఆధార్ క్యాంపుల్లోనే మీరు ఖచ్చితంగా అయితే అప్డేట్ అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.